Hello everyone, welcome back to siblings cooking book channel. Today's recipe వచ్చేసి గుత్తి వంకాయ కర్రీ. సో ఈ సింపుల్ రెసిపీని ఎలా చేయాలో చూసేద్దాం రండి. మరి ఏం కాంప్లెక్స్గా ఉండదు. సో మీరు ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి ప్రిపేర్ చేయవచ్చు. ఫస్ట్లీ ఒక మందపాటి ప్యాన్ తీసేసుకొని దాంట్లోనే ఒక కప్పు పల్లీల్ని తీసుకొని వేసేసి లో ఫ్లేమ్లోనే పల్లీల్ని బాగా వేయించుకోవాలి. లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు పల్లీలు వేయించుకున్న తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి కూల్ చేయడానికి పెట్టాలి. దాని తర్వాత ఒక కప్పు నువ్వులు యాడ్ చేసేసుకొని లో ఫ్లేమ్లో చిటపటలాడేంత వరకు నువ్వుల్ని అటు ఇటు కదుపుకుంటూ లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు నువ్వుల్ని బాగా వేయించుకోవాలి. కలర్ చేంజ్ అయిన నువ్వుల్ని బాగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలా చేంజ్ అవుతుంది నువ్వుల కలర్. ఈ కలర్ వస్తే చాలు. దాని తర్వాత వెండి కొబ్బరిని తీసేసుకొని సన్నగా కట్ చేసేసి ప్యాన్లోకి యాడ్ చేసేసి లో ఫ్లేమ్లోనే అటు ఇటు కదుపుకుంటూ కలర్ చేంజ్ అయ్యే వరకు కొబ్బరిని బాగా వేయించుకోవాలి. దాని తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాలు తీసేసుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు, మంచి స్మెల్ వచ్చే వరకు ధనియాల్ని వేయించుకోవాలి. అలా చేంజ్ అయిన కలర్ ధనియాలది ఒక ప్లేట్లో తీసేసుకొని చల్లారడానికి పెట్టేసేయాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ధనియాల్ని బాగా వేయించుకోవాలి. దాని తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకొని మనం ముందుగానే వేయించి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు, ధనియాలు, ఎండు కొబ్బరి, ముందుగానే నానబెట్టుకున్న కాజుని దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. కాజు ముందుగానే నానబెట్టుకుంటే మంచిగా మిక్సీ అవుతుంది. దాంట్లోనే ఒక రెండు నుంచి మూడు రెడ్గా ఉన్న టొమాటోస్ యాడ్ చేసుకోవాలి. దాంట్లోనే ఉల్లిపాయలు, నేను ఇక్కడ టూ ఉల్లిపాయలని తీసుకున్నాను. దాంట్లోనే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా యాడ్ చేసుకొని బాగా మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన తర్వాత కావాల్సినంత కారం, ఉప్పు మిక్సీ మిశ్రమంలో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని అలాగే టూ త్రీ పల్స్ వచ్చే వరకు మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. దాంట్లోనే పసుపు కూడా యాడ్ చేసేసుకోవాలి. అలాగే ఒక పెద్ద బౌల్ తీసేసుకొని దాంట్లో వాటర్ తీసేసుకొని దాంట్లోనే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసేసి వంకాయల్ని ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసేసుకోవాలి. అలా కట్ చేసేసుకొని సాల్ట్ వాటర్లోకి యాడ్ చేయాలి. అలా సాల్ట్ వాటర్లో యాడ్ చేయడం ద్వారా వంకాయ కలర్ అనేది చేంజ్ అవ్వదు. లేదంటే బయట పెట్టేస్తే కలర్ చేంజ్ అవుతుంది, ఆక్సైడ్ అయిపోతాయి వంకాయలు. సాల్ట్ వాటర్లో వేయడం వల్ల కలర్ చేంజ్ అవ్వకుండా వైట్గానే ఉంటాయి. అలా సాల్ట్ వాటర్లో వాష్ చేసుకొని పక్కన పెట్టేసి ముందుగానే మిక్సీ పట్టుకున్న గుత్తి వంకాయ మసాలాని ఇక్కడ కట్ చేసుకున్న ఫోర్ పీసెస్లోకి కావాల్సినంత యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలాగా అన్ని వంకాయల్లోకి యాడ్ చేయాలి. నేను ఇక్కడ కేజీ వంకాయలతోటి ప్రిపేర్ చేస్తున్నాను. సో శాంపిల్ కోసం ఐదు వంకాయల్లో మసాలా ఎలా పెట్టాలో, ఎలా కట్ చేసుకున్నానో ప్రాసెస్ చూపిస్తున్నాను. ఇలా ఒక్కొక్కటిగా తీసుకుంటూ మసాలా నింపుకుంటూ గుత్తి వంకాయలన్నిటిలోకి కట్ చేసేసి పెట్టుకొని మసాలా మొత్తం యాడ్ చేసుకోవాలి. వంకాయల్లోకి బాగా ఫిల్ చేసుకోవాలి గట్టిగా. అలా ఫిల్ చేసుకున్న తర్వాత వంకాయలన్నిటినీ సైడ్లో పెట్టేసి దాని తర్వాత ఒక బౌల్ తీసేసుకొని దాంట్లోనే టూ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ని యాడ్ చేయాలి. గుత్తి వంకాయ మసాలా కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. దాంట్లోనే లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, నాలుగు నుంచి ఐదు వరకు పచ్చిమిర్చి చీలికల్ని యాడ్ చేసుకోవాలి. దాంట్లోనే ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఇవన్నీ కొద్దిగా లైట్ బ్రౌన్ కలర్ చేంజ్ అయ్యాక ముందుగానే మసాలా పట్టించిన వంకాయల్ని ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. అన్ని వంకాయలన్నింటినీ ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. యాడ్ మూత పెట్టేసి టెన్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు వంకాయల్ని బాగా మగ్గించుకోవాలి. మగ్గాక ఆయిల్లో వంకాయలు ఇలా కనిపిస్తాయి. స్లోగా కలుపుకోవాలి, లేదంటే మసాలా స్లోగా కలుపుకుంటూ వంకాయల్ని ఉడికించుకోవాలి. ముందుగానే మిగిలిపోయిన మసాలాని కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసేసి యాడ్ చేయాలి. దాంట్లోనే కొద్దిగా చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. స్లోగా ఉడికించుకోవాలి ఈ కర్రీని లో ఫ్లేమ్లోనే, అప్పుడే బాగా కుక్ అవుతుంది, చాలా టేస్ట్ వస్తుంది. ఫైనల్గా చికెన్ మసాలా యాడ్ చేసేసి కొద్దిగా కలిపేసుకొని కొద్దిగా ఉడికించిన తర్వాత కొత్తిమీర యాడ్ చేసేసుకుంటే అంతే, మన కర్రీ రెడీ. స్పెషల్ గుత్తి వంకాయ చూసారు కదా, ఈ స్పెషల్ ఆంధ్ర స్టైల్లో గుత్తి వంకాయ కర్రీ. సో వేడి వేడి అన్నంలోకి ఒక్కొక్క గుత్తి వంకాయ వేసుకొని కలుపుకొని తింటే ఉంటుంది చాలా సూపర్గా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఈ కర్రీని. మీకు మా వీడియో నచ్చినట్టయితే like, share and subscribe. Don't forget to comment. Thanks for watching. For more videos subscribe to our channel. ఈ కర్రీ నచ్చితే నాకు కమెంట్ చేయండి.